మీరు ఎప్పుడైనా స్వీట్ కార్న్ చూసారా? స్వీట్ కార్న్ అంటాం కదా మనము. స్వీట్ కార్న్ ఇవి ఇలాగుంటాయి అన్నమాట కంకెలు. వీటిని మనం ఉడకబెట్టుకొని తింటాము. ఈ పైరు అనేది ఇంత పెద్దగా చెరుకు తోట ఉంటుంది కదా, చెరుకులాగా ఇలాగుంటుంది చూడండి. మొత్తం ఇలాగ పెద్దగా ఉంటుంది. ప్రతి ఒక్క చెట్టుకి ఒక్కొక్కటి స్వీట్ కార్న్ ఉంటుంది. ఇదే స్వీట్ కార్న్ని చాలా రోజుల తర్వాత మనం అలాగే వాటర్ వేయకుండా అలాగే ఎండబెట్టేసామంటే ఇగో ఇలాగ అయిపోద్ది. ఆ కంకులు అనేవి ఇలాగ మొత్తం ఎండిపోతాయి. అవి ఎండిపోయిన తర్వాత మనం పాప్కార్న్ చేసుకుంటాం కదా, పాప్కార్న్ లాగా ఉంటాయన్నమాట. ఈ కంకుల్లో లోపల మొత్తం గింజలన్నీ ముదిరిపోయి ఉంటాయి. వాటిని మనం పాప్కార్న్కి యూస్ చేస్తాం. ఇది ఇలా ఉంటుంది పైన మొత్తం వాటర్ వేయకుండా ఉంటే మొత్తం ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత ఇంకా కంకులు కోసేస్తారనమాట. ఇవి మనం పాప్కార్న్కి యూస్ చేసుకుంటాం. ఫస్ట్ వేసినప్పుడు చాలా లేతగా ఉన్నప్పుడు చిన్న చిన్న కంకులు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న కంకులు ఇలాగుంటాయి. ఈ ఈ ముదిరిన తర్వాత కొంచెం లేతగా ఉన్నప్పుడు మనం తెంపుకొని వండుకుంటే వాటిని స్వీట్ కార్న్ అంటాం మనం. అదే కానీ ఇలాగా ముదిరిపోయిన తర్వాత వండుకున్నామంటే వాటిని మనం పాప్కార్న్ అని అంటాం. ఈ పైరుని ఎప్పుడైనా చూసారా మీరు? చూస్తే కామెంట్ చేయండి. మా విలేజ్లో వేశారు ఇది స్వీట్ కార్న్. ఇది మొత్తం పైరు చూడండి ఎంత హైట్గా ఎలా ఉంటుందో మొత్తం. ఒక్కొక్క చెట్టుకి, ఈ చెట్టుకి అయితే చూడండి ఒకటి రెండు మూడు, మొత్తం మూడు కంకులు. అదే కానీ అసలుకి కంకులు లేకుండా మనం చిన్న పైరు ఉంటుంది కదా, అసలుకి ఇప్పుడే వేసాము అన్నప్పుడు ఇలా ఉంటుంది పైరు అనేది, ఇలా ఉంటుంది. ఇది వీటికి అసలుకి ఇంకా కంకులు ఏం రాలేదు. రాకుండా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది చిన్న పైరులాగా.
అవి కొంచెం ముదిరినాయి అంటే ఇదిగో ఇలా ఉంటాయి ప్రతి ఒక్క చెట్టుకి. ఈ మనం ఇప్పుడు తెంపు అయితే చూపించలేము. చూస్తున్నారు కదా ఎంతెంత లావుగా ఉన్నాయో. మనం బయట కొంటాం కదా స్వీట్ కార్న్, అవే సేమ్. ఇంకా ఇవి ఇలాగా కోసుకొని మనం ఉడకబెట్టుకొని తినొచ్చు అన్నమాట. ఇంకా ప్రతి ఒక్క ప్రతి ఒక్క చెట్టుకి ఒక్కొక్కటి ఉంటుంది. ఇదైతే మొత్తం ఇంకా ఎండబెట్టేశారనమాట. వీటిని మనం పాప్కార్న్ లాగా యూస్ చేస్తాం. ఇవి ఇంకా మొత్తం బాగా ఎండిపోయిన తర్వాత కోసేసేది, గింజలు తీసేస్తారు. ఆ గింజలు తీసేసి పాప్కార్న్ లాగా యూస్ చేస్తారు. చూడండి, మనమైతే లోపలికైతే పోలేము, ఎందుకంటే పైకి ఉంటాయి చెట్లు. ఒకసారి తోట వ్యూ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది మొత్తం లేతగా ఉన్నది చూడండి మొత్తం. ఇది మొత్తం ముదిరిపోయినది. మీ విలేజ్లో ఎప్పుడైనా ఇలాంటి పంటని చూసారా మీరు? చూస్తే మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching the video.